Okay.
ముళ్ళ గోరింట లేకపోతే గొలిమిడి అని కూడా అంటారనమాట. దీంట్లో మనకి నాలుగు రకాలు ఉంటాయి ఒరిజినల్గా. ఇప్పుడు మీకు చూపించేది పచ్చ ముళ్ళు గోరింట. దీని పూలు పసుపు వర్ణంలో ఉంటాయి, పూజకు ఎక్కువగా వాడుతుంటారు. కానీ దీనిలో అనేకమైన ఔషధ గుణాలు ఉన్నాయనే విషయం చాలామందికి తెలియదు. సో అవన్నీ ఏంటి, వాటిని ఎట్లా వాడాలి, ఏ విధంగా మనం దీంతో మందులు తయారు చేసుకోవాలని పూర్తి వివరాలు ఇప్పుడు చెప్దాం.
ఓకే.
డియర్ ఫ్రెండ్స్, మామూలుగా పూజకు మాత్రమే ఉపయోగపడుతుందని తెలిసే ఈ మొక్క అనేక రకమైన అనారోగ్య సమస్యలను దూరం చేయడానికి మనకు ఉపయోగపడుతుంది. మొట్టమొదటిది దీని ఆకులు అండి.
ఓకే.
సో దీని ఆకులు, ఈ చెట్టు ఏంటంటే మనకి మామూలుగా ఒక మీటరు ఒకటిన్నర మీటర్ ఎత్తు పెరుగుతుంది, గుబురుగా పొదలాగా పెరుగుతుంది అనమాట. సో దీని ఆకులను తీసుకొచ్చి ఏం చేయండి అంటే మీరు ముద్దగా నూరేయండి. అంటే ఒక గుప్పెడు ఆకులు తీసుకోండి, మన మంచిగా శుభ్రం చేసేసి ఈ ఆకులను మంచిగా బాగా పెరిగిన ఆకులు అనమాట, బాగా ఏపుగా పెరిగిన ఆకులను తీసుకొని మీరు బాగా రోట్లో వేసి గ్రైండ్ చేసి కొంచెం నీళ్లు కలిపి గ్రైండ్ చేసి దానికి అంటే మనం ఎంతైతే తీసుకుంటే ఒక కప్పు లేకపోతే అరకప్పు ఈ పేస్ట్ కనుక ఈ ఆకుల యొక్క ముద్ద కనుక అరకప్పు ఉంటే అరకప్పు పెరుగు కలపండి, మంచి పుల్లటి పెరుగు, గడ్డ పెరుగు కలిపేసి దాన్ని తలకు పట్టించాలన్నమాట.
ఓకే. ఓకే.
ఈ తలకు వారానికి రెండు సార్లు పట్టించండి. ఇది పట్టించి ఒక రెండు గంటల సేపు అలాగే ఉంచండి. ఉంచిన తర్వాత మామూలుగా మీరు హెయిర్ వాష్ దేనితోనైనా చేసుకో, షాంపూ కానీ దీని షాంపూ కానీ ఏదైనా ఏదైనా వాడి మీరు తలస్నానం చేసి దాన్ని శుభ్రం చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే హెయిర్ ఫాల్ సమస్యతో బాధపడే వాళ్ళు చూస్తున్నాం మనం, చాలా మందిని చూస్తున్నాం. హెయిర్ ఫాల్ ఎంత సమస్యనో రకరకాల ప్రయోగాలు, రకరకాల తైలాలు, తర్వాత కాస్మెటిక్ సెంటర్స్కు డెర్మటాలజిస్ట్ దగ్గర పోయి వేలల్లో ఖర్చు పెట్టే వాళ్ళం మనం చూస్తుంటాం. ఇంటి దగ్గర పెరిగే చిన్న మొక్క అండి ఇది. సో దీంట్లో ఈ విధంగా కనుక వాడితే ఒక మూడు వారాలలో మీ హెయిర్ ఫాల్ సమస్య ఖచ్చితంగా తగ్గుతుంది, అద్భుతంగా తగ్గుతుంది.
ఓకే.
దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. దీంట్లో ఆయుర్వేదంలో దీన్ని కేశ్యము అని చెప్పారు. అంటే కేశాలకు అంటే వెంట్రుకలకు బలాన్ని ఇచ్చేది, వెంట్రుకల ఆరోగ్యానికి ఇది అద్భుతమైన మొక్కని ఆయుర్వేదంలో చెప్పారనమాట. ఇంకో రకంగా కూడా దీన్ని వాడొచ్చు. అంటే నాకు హెయిర్ కండిషనర్గా, అంటే కొంతమందికి తా వెంట్రుకలన్నీ బిరుసెక్కి తర్వాత పొడిగా అవుతాయి, తర్వాత వాటిలో జీవం లేనట్టు చిక్కుళ్ళు పడుతూ తర్వాత చూడగానే ఏదో అన్హెల్దీ లాగా కనపడతాయి కదా, దానికి ఏదో కండిషనర్లని అవని ఇవని ఏదో షాంపూలని ఇంకా హెయిర్ ట్రీట్మెంట్లని రకరకాల ప్రయోగాలు చేస్తూ డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ టైం దండగా చేసుకుంటూ తిరుగుతుంటారు కదా. దీనికి ఏం చేయండి అంటే దీని ఆకుల రసం, పచ్చి ఆకుల రసం తీసుకోండి, దీన్ని నీళ్లు కలిపి దంచి ముద్దగా చేసి ఆ రసాన్ని ఒక గుడ్డలో పిండేసి మనము ఆ స్వరసం అంటారు, ఆ రసం వస్తుందన్నమాట మనకి. ఆ రసానికి సమానంగా నువ్వుల నూనె కలపండి. నువ్వుల నూనె కలిపి సన్నటి మంట మీద ఆ నీళ్లు ఎగిరిపోయేంత వరకు సన్నటి మంట మీద కాచండి. మరి కొద్దిసేపటికి ఒక అర్ధ గంట నుంచి నలభై నిమిషాలలో సన్నటి మంట మీద కాస్తుంటే ఏమవుతుందంటే ఈ నీళ్ళన్నీ ఇంకిపోతాయి అన్నమాట. ఇంకిపోయిన తర్వాత తైలాన్ని మనం వడపోసుకొని భద్రపరుచుకొని ప్రతిరోజు రాత్రిపూట మాడుకు మాత్రమే అంటించండి, వెంట్రుకలకు అవసరం లేదు. ఓన్లీ స్కాల్ప్ అంటారు కదా, ఆ స్కాల్ప్కు రోజు అప్లై చేయండి. ఇలా చేస్తే వెంట్రుకల కుదుళ్ళు చాలా దృఢంగా తయారవుతాయి. అంటే బలహీనంగా ఉన్న వెంట్రుకలు కుదుళ్ళు వల్ల ఏమవుతుందంటే హెయిర్ ఫాల్ అవుతుంటుంది కదా. సో దీనివల్ల ఏమవుతుందంటే ఆ కుదుళ్లకు మంచి బలం వచ్చేసి హెయిర్ ఫాల్ అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. ఈ రెండు పద్ధతుల్లో మీరు ఏది ఉపయోగ ఏది మీకు వీలైతే అది చేయండి. మనకు చాలా కాలం నిల్వ ఉండాలంటే తైలం తయారు చేసుకోండి, కొంచెం కష్టమైనా కానీ తైలం తయారు చేసుకోండి, తయారు చేసుకొని వాడండి. డియర్ ఫ్రెండ్స్, ఇంకొకటి దీంట్లో మనకు అద్భుతమైన ప్రయోగం ఏంటంటే పోస్ట్ పార్టమ్ పెయిన్స్ అంటారు కదా, ప్రసూతి వాతం అంటారు. డెలివరీ తర్వాత వచ్చే ఒళ్ళు నొప్పులు. సాధారణంగా అంటే నార్మల్ డెలివరీ అవుతారు కదా ఊళ్ళో, పల్లెటూళ్ళలో. ఇప్పుడంటే సిటీల్లో చాలామందికి ఎక్కువ మంది ప్రిఫర్ సిజేరియన్ సెక్షన్ అని చేస్తున్నారు. కానీ కొంతమంది ఊళ్ళల్లో మామూలుగానే ఈ నార్మల్ డెలివరీ అవుతుంటారు. నార్మల్ డెలివరీ తర్వాత ప్రసూతి వాతము అనేది వచ్చే అవకాశం ఉందన్నమాట. అంటే డెలివరీ తర్వాత ఆ తల్లికి ఒళ్ళు నొప్పులు బాగా ఉంటాయి. సో దానికి ఏం చేయాలంటే ఈ చెట్టు యొక్క వేళ్ళను వేళ్ళను తీసుకొచ్చి ఏం చేయాలంటే ఒక గుప్పెడు వేళ్ళు ఒక గుప్పెడు వేలు తీసుకొని ఒక గ్లాస్, మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ నీళ్ళలో వేసి అది అర గ్లాసే వరకు మరగబెట్టి వడబోసి ప్రతిరోజు ఉదయం పరగడుపున ఆ తల్లికి తాగిస్తుంటే ఏంటంటే ప్రసూతి వాతం అనేది ఖచ్చితంగా తగ్గుతుంది, అద్భుతంగా తగ్గుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ప్రసూతి వాతాన్ని కనుక మనం మేనేజ్ చేయకపోతే భవిష్యత్తులో ఆ తల్లికి ఆ తలనొప్పి, తర్వాత కీళ్ళ జబ్బులు అనేవి వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ప్రివెంట్ అవుతుంది. ఒకప్పుడు చాలామంది పల్లెటూళ్ళలో వాడేవాళ్ళు. ఇప్పుడు మనకి ఈ మోడర్నైజేషన్ వల్ల వీటి యొక్క విలువ తెలియక తర్వాత వాడడము అనేది తగ్గింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టండి. మన పాతకాలపు పద్ధతుల్లో ఎంత విలువ ఉన్నది, ఎంత అద్భుతమైన వాటి యొక్క ఉపయోగాలు ఉన్నాయని మనకు దీన్ని వాడితే తెలుస్తుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే కొంచెం మందికి మూత్రంలో మంట, చురుకుపోటు, యూరిన్ పోసిన కొద్ది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చిన్నపిల్లల్లో కూడా ఉంటుంది, పెద్దవాళ్ళలో కూడా ఉంటుంది. కొంతమందికి పెద్దవాళ్ళలో ప్రోస్టేట్ సమస్య ఉంటుంది కదా, వాళ్ళలో కూడా యూరిన్ పోసినప్పుడు మంటగా రావడము, మూత్రం అనేది తట్టుకుంటూ రావడము, మూత్రం కష్టంగా రావడం అనే సమస్య ఉంటుంది. దానికి కూడా ఏం చేయండి అంటే మీరు ఇదే వేర్లను వేర్లను తీసుకొచ్చేసి మీరు మామూలుగా ఇంట్లో ఆరబెట్టుకోవచ్చు. ఆరబెట్టుకొని తర్వాత వాడుకోవచ్చు. పచ్చి వేళ్ళనే వాడాలని ఏం లేదు. ఆ వేళ్ళని తీసుకొచ్చి మీరు నీడన ఆరిచ్చేసి, ఆరిచ్చిన తర్వాత ఆ కషాయం చేయండి. కషాయం చేసి దాంట్లో కొంచెం చక్కెర పొడి కానీ లేకపోతే బెల్లం పొడి కానీ కొంచెం జీలకర్ర పొడి కలిపేసి ప్రతిరోజు ఉదయం పూట ఒక వారం రోజులు కనుక తాగిపిస్తే మూత్రంలో పోటు, మూత్రంలో మంట, మూత్రం కష్టంగా రావడం, ఈ సమస్యలు అనేవి ఖచ్చితంగా తగ్గుతాయి, అద్భుతంగా తగ్గుతాయి. ఫ్రెండ్స్, ఈ మొక్కని హిందీలో కట్సరయ్య అంటారు, సైరయ్యకని ఆయుర్వేదంలో అంటారు అనమాట. బార్లేరియా ప్రయోనైటిస్ అని దీన్ని శాస్త్రీయ నామం. ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే దీంట్లో కొంతమందికి మామూలుగా దురదలు, తర్వాత కురుపులు, దద్దులు లాగా అవుతాయి కదా. అప్పుడు ఏం చేయండి అంటే ఈ ఆకులను తీసుకొచ్చి మెత్తగా ముద్దగా నూరేసి పట్టించండి. అలా ఒక వారం పది రోజులు కనుక రోజు పట్టిస్తుంటే ఏంటంటే ఈ దురదలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకొకటి ఏంటంటే గౌటీ ఆర్థరైటిస్ అంటారు కదా, సీరం యూరిక్ యాసిడ్ అని పెరగడం వల్ల వచ్చే సమస్య. ఈ కీళ్ళలో వాపు, మంట, పోటు ఇవన్నీ కూడా ఉంటాయి. వాళ్ళకి కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఆకుల ముద్దను బాగా నీళ్లు కలిపి ముద్దగా చేసి ఆ ముద్దను ఆ వాచిన ఆ జాయింట్ మీద కనుక పెడితే ఈ వాపు తగ్గుతుంది, పోటు తగ్గుతుంది. తర్వాత ఇంటర్నల్ మెడిసిన్స్ ఆయుర్వేద వైద్యుల సలహా మేరకు కూడా వాడండి. ఫ్రెండ్స్, ఇంకొక ఉపయోగం ఏంటంటే ఉబ్బసం, అంటే శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది ఇబ్బంది కలగడము, ఆయాసం అంటారు కదా. అలాంటి పరిస్థితుల్లో ఏం చేయండి అంటే ఈ సమూలం అంటే మొక్కను వేర్లతో సహా తీసుకొచ్చి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి నీడన ఎండబెట్టండి. ఒక మూడు నాలుగు రోజులలో ఎండిపోతుంది అది. ఎండిన తర్వాత దాన్ని దగ్గరికి కుప్పనంత దగ్గరికి చేసి దానికి కొంచెం అగ్గి అంటిస్తే అది మొత్తం కాలిపోతుంది, అంటే భస్మం చేయాలన్నమాట. సో ఇలా భస్మం చేసిన పొడిని ఒక టీ స్పూన్ మోతాదులో నీళ్ళలో కలిపి ప్రతిరోజు ఉదయం పరగడుపున తాగుతుంటే, ముఖ్యంగా చిన్నపిల్లలు, ఆస్తమా అనేది చిన్నపిల్లలను కూడా బాగా ఇబ్బంది పెడుతుంది అనమాట. ఆ చిన్నపిల్లలకైతే ఒక పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ మొదలు పెట్ట కనుక తాగిపిస్తుంటే ఏమవుతుందంటే ఉబ్బస వ్యాధి అనేది చాలా అద్భుతంగా తగ్గిపోతుంది. ఫ్రెండ్స్, ఇంకొక ఉపయోగం నేను చెప్పబోతున్నాను. దానికి ఏంటంటే తలనొప్పి. మామూలుగా సింపుల్గా మనకి స్ట్రెయిన్ వల్ల కానీ, లేకపోతే వేడి చేయడం వల్ల కానీ, లేకపోతే నిద్ర సరిపోకపోవడం వల్ల కానీ, లేకపోతే టెన్షన్స్ వల్ల కానీ కొంతమందికి విపరీతమైన తలపోటు వస్తుంది. సో దానికి ఏదో పెయిన్ కిల్లర్స్, బ్రూఫెన్ అట్లాంటిది ఏదో వేసుకుంటారు, ఆస్పిరిన్ అట్లాంటిది వేసుకుంటారు. కొన్నిసార్లు వాటి వల్ల తగ్గినా కానీ ఏంటంటే మళ్ళీ మళ్ళీ వస్తుంది, వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి సింపుల్గా మనకి హోమ్ రెమెడీగా దీన్ని ఏం చేయండి అంటే ఇప్పుడు ఈ ఆకులన్నింటినీ ఒక జమ చేయండి. ఒక ఇరవై ముప్పై ఆకులను తీసుకొచ్చి ఏం చేయంటే వీటిని కొంచెం మూకుల్లో లైట్గా వేయించండి. లైట్గా వేయించండి అంటే అది పూర్తిగా ఇది ఈ ఆకు పూర్తిగా మాడిపోవద్దు, కొంచెం పచ్చిగానే ఉండాలన్నమాట. సో ఆకులను కొంచెం మనం వెచ్చ చేసి ఏం చేయాలంటే ఈ తలకు పట్టించాలన్నమాట. ఈ తలకు పెట్టేసి అది పడిపోకుండా ఏదైనా గుడ్డతో కట్టేస్తే ఏమవుతుందంటే తలనొప్పి అద్భుతంగా తగ్గిపోతుంది. ఒక అర్ధ గంటలో మీకు తలనొప్పి చేయితో తీసేసినట్టుగా తగ్గిపోతుంది. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, మనకు ప్రకృతి ప్రసాదించిన అనేక మొక్కలు మన చుట్టుపక్కల పరిసరాల ప్రాంతాల్లో ఉంటాయి కాబట్టి వాటిని గుర్తించండి. ఇప్పుడు చూసిన ఈ వీడియో వల్ల దీన్ని ఎలా గుర్తించాలని మీకు ఈజీగా తెలిసిపోతుంది. మీరు వాడండి, దీని యొక్క అద్భుత ఫలితాలను మీరు ఉపయోగించుకోండి.
Yes yes thank you so much doctor గారు.
జై ఆయుర్వేదం.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ అండి. చాలా మంది కూడా ఈ ముళ్ళగోరింట మొక్క కనిపిస్తే మామూలుగా ఈ ఫ్లవర్స్ వాడుకోవడం మాత్రమే తెలుసు, అది పూజకు పెడుతూ ఉంటాము. కానీ ఈ మొక్కలో ఇన్ని ఔషధ గుణాలన్నీ ఉన్నాయని మాత్రం ఎవరికీ తెలీదు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అందించారండి. అందరూ కూడా దీన్ని ఈ విధంగా వాడుకోవాలని ఆశిద్దాము. సో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు మరీ ప్రతిదానికి కూడా డాక్టర్ వద్దకు పరిగెత్తకుండా సో ఇలాంటి వాటితో తగ్గించుకోవాలని మనం కోరుకుందాము. Thank you so much doctor గారు. Thanks for the information.
Thank you.
ధన్యవాదాలు.